2005లో ఏ నెలలలో ఏ తేదీలో మీకు నచ్చిన పండగ వస్తుందో ఈ వీడియోలో చూసుకోండి. జనవరి 1 బుధవారం నూతన సంవత్సరం. జనవరి 13 సోమవారం భోగి. జనవరి 14 మంగళవారం సంక్రాంతి. జనవరి 15 బుధవారం కనుమ. ఫిబ్రవరి 26 బుధవారం మహాశివరాత్రి. మార్చి 14 శుక్రవారం హోలీ, చాలా మంచి రోజు. మార్చి 30 ఆదివారం ఉగాది. మార్చి 31 సోమవారం రంజాన్. ఏప్రిల్ 6 ఆదివారం శ్రీరామనవమి. ఏప్రిల్ 18 శుక్రవారం గుడ్ ఫ్రైడే. జూన్ 7 శనివారం బక్రీద్. జూలై 6 ఆదివారం తొలి ఏకాదశి. ఆగస్టు 8 శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకునేవాళ్ళు చేసుకోవచ్చు. ఆగస్టు 9 శనివారం రక్షాబంధన్. ఆగస్టు 16 శనివారం శ్రీకృష్ణ అష్టమి. ఆగస్టు 27 బుధవారము వినాయక చవితి. అక్టోబర్ 2 గురువారం విజయదశమి. అక్టోబర్ 20 సోమవారం దీపావళి మంచి రోజు. డిసెంబర్ 25 గురువారం క్రిస్మస్.